తల్లిదండ్రుల జ్ఞాపకార్థం చదువుకున్న పాఠశాలకు సేవలు చేయడం ఎంతో సంతోషంగా ఉందని దుబ్బాక ప్రభుత్వ ఉన్నత పాఠశాల పూర్వ విద్యార్థులు అన్నారు. విద్యార్థులు పెద్ద గమ్యాలను ఏర్పరచుకుంటూ వాటి సాధనకు అన్ని రకాలుగా కృషి చేయాలన్నారు. పాఠశాలకు రానున్న రోజుల్లో కూడా తమ తల్లిదండ్రుల స్మారకార్థం మరెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల కెసిఆర్ స్కూల్లో పదవ తరగతి పరీక్షల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి చెందిన ప్రథమ విద్యార్థులకు కీర్తిశేషులు రామ్ చింత రామలక్ష్మి విశ్వనాథం స్మారక ట్రస్ట్ ఆధ్వర్యంలో వారి తనయులు గోల్డ్ మెడల్స్, ప్రశంస పత్రంతో పాటు ఐదు వేల రూపాయల నగదు పురస్కారాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాము చదువుకున్న పాఠశాలకు తమ తల్లిదండ్రుల స్మారకార్థం సేవలు చేయడం సంతోషంగా ఉందన్నారు. గత తొమ్మిది సంవత్సరాల నుండి ఈ పాఠశాలలో పదవ తరగతిలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు నగదు పురస్కారాలతో పాటుగా గోల్డ్ మెడల్స్ను అందజేయడం జరుగుతుందన్నారు. విద్యార్థులు కూడా రోజురోజుకు ఉత్తమ ప్రతిభను కనబరుస్తూ ముందుకు సాగాలని, ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరారు.
నేను చింత ముచ్చుకుందాం కీర్తిశేషులు ముచ్చుకుందాం సారు అబ్బాయిని. అంటే మే- నాన్నకు ఏడుగురు, వాళ్ళంతా ఏడుగురు బ్రదర్స్ అనమాట. చిన్నప్పటి నుంచి ఇదే స్కూల్లో జడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో చదివి ఆ, అంటే అప్పుడు ఉన్నత స్థాయికి ఎదిగి ఎదిగినారు. అందరూ మంచి సెటిల్ అయ్యారు కాబట్టి పుట్టిన ఊరికి ఏదైనా చేద్దామనే కోరికతో మా నాన్నమ్మ తాత ఆ, రామలక్ష్మి ఆ, చింతా విశ్వనాథం వాళ్ళ పేరు మీద ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ఆ, ఈ జడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో టాపర్స్ టెన్త్ క్లాస్ టాప్ చేసిన వాళ్ళకి gold medals, cash prize, certificate ఇచ్చి ప్రతిసారి మనం ఇక్కడ వచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే పిల్లలు కూడా దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఒకప్పటితో పోలిస్తే మంచి రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. సో ఇలానే కంటిన్యూ అయితే మేము కూడా హ్యాపీ అవుతాం. యాక్చువల్గా ముందు ముందు కూడా మాకు కూడా ఉత్సాహంతో ఏమైనా చేయడానికి ముందుకు వస్తామని.
దుబ్బాక వాస్తవ్యులైన చింతా రామలక్ష్మి విశ్వనాథం పుణ్యదంపతుల కుమారులమండి. మేము ఇదే స్కూల్లో, దుబ్బాక స్కూల్లో చదువుకొని ఒక స్థాయికి వచ్చి మేమంతా అన్నదమ్ములము, ఏడుగురు అన్న అన్నదమ్ములము. మేమే కాకుండా మా కుమారులు, వాళ్ళ కుమారులు కూడా ఈ స్కూల్ మీద ఎంతో ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఆ ఇంట్రెస్ట్ తోటే మా ప్లస్ అది కాకుండా అమ్మా నాన్నల జ్ఞాపకార్థమని మేము ప్రతి సంవత్సరము పిల్లలకు ఒక ఉత్సాహపూర్వక పూర్వకమైన పారితోషికంగా మా అమ్మా నాన్నల జ్ఞాపకార్థము గోల్డ్ మెడల్స్ ప్రజెంట్ చేయడం జరుగుతూ ఉంది. గత తొమ్మిది సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం మేము గోల్డ్ మెడల్ స్టూడెంట్స్ అంటే బాయ్స్లో టాపర్కి, గర్ల్స్లో టాపర్కి ఇద్దరికి కూడా గోల్డ్ మెడల్స్ ఇస్తూ ఉన్నాము.
మా ఉద్దేశంలో అది ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుందని మేము అనుకుంటున్నాము. ఆ ఉపాధ్యాయుల సహకారము మాకెంతో సహకరిస్తోంది. ఇవి కాకుండా ఏవో చిన్న చిన్నగా మా ట్రస్ట్ లోపల మా కుటుంబం యొక్క ట్రస్ట్ అంటే మేమే డబ్బులు వేసుకొని స్వయంగా చేస్తున్న చిన్న చిన్న కార్యక్రమాలు ఉన్నాయి.
పాఠశాల ప్రధానోపాధ్యాయులు జమీర్ మొహియుద్దీన్ మాట్లాడుతూ విద్యార్థుల ప్రతిభను గుర్తించి గోల్డ్ మెడల్స్తో పాటు నగదు పురస్కారాలు అందజేయడం ఎంతో హర్షించదగ్గ విషయమన్నారు. పాఠశాల ఉపాధ్యాయుల తరపున కీర్తిశేషులు చింత రామలక్ష్మి విశ్వనాథం కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. రానున్న రోజుల్లో కూడా పాఠశాల అభివృద్ధికి అన్ని రకాలుగా కృషి చేయాలని కోరారు. అనంతరం వారిని సన్మానించారు. కార్యక్రమంలో చింత రామలక్ష్మి విశ్వనాథం స్మారక ట్రస్ట్ సభ్యులు, ఉపాధ్యాయులు శ్రీనివాస్, ప్రభాకర్, వెంకటేశం, నరసింహారావు, లక్ష్మారెడ్డి పాల్గొన్నారు.
పాఠశాల ప్రభుత్వ ఉన్నత పాఠశాల దుబ్బాకలో చింతా ఫ్యామిలీ వారు మా పాఠశాలలో ఇరవై నాలుగు ఇరవై ఐదు మరియు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో టాప్ టూ బాయ్స్లో ఒకరు, గర్ల్స్లో ఒకరు, ఇద్దరిని ఐదు వేల రూపాయలు గోల్డ్ మెడల్ మరియు పురస్కారంతో సన్మానించారు, సత్కరించారు. నా తరఫున, పాఠశాల ఉపాధ్యాయ బృందం తరఫున మరియు విద్యార్థుల తరఫున వారందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా ఈ పాఠశాల అభ్యున్నతికి, ఈ పాఠశాల విద్యార్థులకు సహాయ సహకారాలు అందిస్తారని, ఇదే విధంగా నేను గత మూడు సంవత్సరాల నుండి ఈ కార్యక్రమంలో భాగంగా చూస్తున్నాను. వారి సహాయకారము చాలా అభినందనీయము. ఇదే ఇక ముందు కూడా కొనసాగించి ఈ పాఠశాల అభివృద్ధికి తోడ్పడతారని మళ్ళీ ఒకసారి ఈ చింతా ఫ్యామిలీకి మా పక్ష అందరి పక్షాన కృతజ్ఞతలు తెలుపుతున్నాను.